ఈయన మా మేనమామ, ఈయన మా పెదనాన్న, ఆవిడ మా అత్త, ఈవిడ మా పెద్దమ్మ. ఏంటి వీళ్ళ గురించి వాళ్ళ గురించి చెప్తుంది, అసలు ఎవరు వీళ్ళు అని అనుకుంటున్నారా? ఏంటి లేదండి. సో అందరికీ ఫా hi first, welcome back to channel A to Z life thoughts. So ఈరోజు వీడియో ఏంటంటే మా చిట్టి తల్లి Hanvika పాప Birthday అనమాట. సో అందరు ఊరి నుంచి అందరు చుట్టాలు వచ్చారు, మొత్తం మా బంధువులంతా వచ్చారనమాట. సో అది మార్నింగ్ టిఫిన్ చేస్తున్నాం అందరం కిందికి వచ్చేసి. ఫంక్షన్ ఇంకొక టూ అవర్స్లో స్టార్ట్ అవుతుంది అనగా మార్నింగ్ టిఫిన్స్ వస్తే టిఫిన్స్ చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు సందడి చూసారా, అందరూ ఒకే చోట కలిసేసరికి మామూలు అల్లరి కాదు పిల్లలతో. అన్నట్టు టిఫిన్స్ ఏం పెట్టామనేది మీకు చూపించలేదు కదా. ఇదైతే పొంగల్ అనమాట, కిచిడీలాగా. సో ఇక్కడ వచ్చేసి గార, వడ అంటాం మా సైడు. ఇంకా chutney, sambar, tea with tea అనమాట. సో ఇదైతే మా హన్వి పాప Birthday డెకరేషన్ స్టేజ్ అనమాట. చాలా బాగుంది కానీ చిన్నగా వచ్చింది. సో మా తమ్ముడు ఏం చేశాడంటే ఆన్లైన్లో బుక్ చేశాడు. అట్లీస్ట్ ఒక ఎయిట్ ఫీట్ అన్న వస్తుంది అనుకున్నా కానీ ఎగ్జాక్ట్ సిక్స్ ఫీట్ ఇచ్చారు వాళ్ళు. సో అది కొంచెం డిసప్పాయింట్ అనిపించింది, మరీ కంజెస్టెడ్గా అనిపించింది అనమాట. సో మా బ్యాచ్ చూడండి, మా బ్యాచ్కి పెద్ద లీడర్ ఈయననే. సో ఇదంతా మా బ్యాచ్. అక్కడ అక్కడ గుర్రుని చూసి చంపేస్తున్నారు చూడండి చూపులతో. వీళ్ళు మా వదినలు ముగ్గురు అనమాట, మా మేనమామ కొడుకు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నా చిన్న తమ్ముడు కెమెరా అడ్డం పెట్టుకొని చూస్తున్నాడు, లాస్ట్ తమ్ముడు అనమాట నాకు, పిన్ని గారు అబ్బాయి. సో ఇక్కడ వచ్చేసి అందరం కూర్చున్నాం అనమాట. ఫంక్షన్కి అందరు రెడీ అయ్యి వచ్చారు, ఇంకా మేము రావాలి, ఇంకా కొందరు రావాలి, Birthday పాప రావాలి, అందరం కూర్చున్నాం అనమాట. సో కూర్చున్నారు కదా అని చెప్పేసి కొంచెం వీడియో తీస్తూ వస్తున్నాను. వీడు ఇంకో తమ్ముడు. సో ఇంకా అలా అందరినీ ఇదిగో పిల్లలు చూసారా ఎప్పుడు కేక్ కట్ చేస్తారు అని ఎదురు చూస్తున్నారు అనమాట. క్యాటరింగ్ వాళ్ళు కూడా అప్పుడే వచ్చేసారు. సో ఇంకా స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, మా హన్వి పాపకి హండ్రెడ్ వన్ నాట్ వన్ జ్వరం ఉంది అప్పుడు. అదేంటో ఫంక్షన్ అనగానే రెండు ఒక్క రోజు ముందు నుంచి అనమాట, రెండు రోజుల నుంచి డల్గా ఉంది, ఒక్క రోజు ముందు నుంచి సడన్గా జ్వరం వచ్చేసింది. అంతవరకు యాక్టివ్గా ఉన్న పిల్ల సడన్గా జ్వరం వచ్చేసరికి ఇంకా అసలు మేమంతా డల్ అయిపోయాం ఫస్ట్. తను ఇంకా అలా డల్గా ఉండి పాపం చాలా కోఆపరేట్ చేసిందండి మాకైతే. అసలు ఏడవలేదు, ఆ ఫంక్షన్ అంతా చూసి ఏడవలేదు. కొందరు పిల్లలు అయితే చాలా చిరాకు చేస్తారు, కానీ మేము చాలా కొంచెం మా హన్వి కొంచెం మమ్మల్ని బాగానే <laughs> చేపించింది. సో ఇంకా అక్కడి నుంచి ఫొటోస్ అయితే యాడ్ చేశాను, ఒక్కొక్క ఫ్యామిలీ గురించి చెప్తాను. సో ఇదైతే మా హోల్ ఫ్యామిలీ అనమాట. ఏ ఒక తమ్ముడు, ఒక అన్నయ్య, మేము. ఇది వచ్చేసి సుమా వాళ్ళ అమ్మ నాన్న, చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు సుమకి. ఇది నా మేనల్లుడు.
సో ఇది వచ్చేసి అదే మా ఫ్యామిలీ అండి ఇది. సో వీళ్ళు వచ్చేసి మా పెద్దమ్మ ఫ్యామిలీ మొత్తము, ముగ్గురు అన్నయ్యలు ముగ్గురు కోడళ్ళు. సో ఇక్కడ వచ్చేసి మా చిన్న మామ, మేనమామ అన్నాను కదా, వాళ్ళ ఫ్యామిలీ. సో ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, కొంచెం డార్క్ అయింది. మా ఇద్దరు చెల్లెలతో సుమ అనమాట. ఇక్కడ ఇంకా వచ్చేసి మా హన్వి పాప Birthdayకి గిఫ్ట్స్ ఏమొచ్చాయని చెప్పి మొత్తం ఓపెన్ చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే ఇవి మామూలుగా మనకి బిల్డింగ్ బ్లాక్స్ అంటారు కదా, అలానే అనమాట సేమ్. సో ఇంకా చాలా వచ్చాయి. ఇది ఒక పప్పి పైన బాల్ లాగా తిరుగుతుంది కదా, అదొకటి. ఇదొకటి బాగుంది అనిపించింది. ఇది ఎలిఫెంట్ అనమాట, కానీ అది సౌండ్ సౌండ్ చేయంగానే హన్వి భయపడిపోతుంది. సో పట్టీలు కూడా వచ్చాయన్నమాట. ఇంకా ఇంకొక చా కొన్ని బాగానే వచ్చాయండి గిఫ్ట్స్. డ్రెస్సులు కూడా ఎక్కువ వచ్చాయి గిఫ్ట్స్తో పాటు. ఇక్కడ ఇవన్నీ అంటే తను ఇంక అన్నీ ఓపెన్ చేస్తే అన్నీ పీకి పాడేస్తుంది అని చెప్పి కొన్ని ఓపెన్ చేయకూడదు ఓపెన్ చేయకుండా పక్క పెట్టామన్నమాట. మొత్తం అన్నీ పీకేసి ఇల్లు ముందర చిందరవందర చేసేస్తుంది. అసలు ఎంత యాక్టివ్గా ఉన్న పిల్ల సడన్గా Birthday అనగానే జ్వరం వచ్చేసింది. హనీ మెడలో ఒక దండ కనిపిస్తుంది కదా వైట్గా, అది మా ఫ్యామిలీకి వంశపారపర్యంగా వస్తుంది అనమాట. దాన్ని దమ్మిడి బిల్ల అంటారు. ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను, ఒకసారి అట్లా కట్టి చూసి చూడండి, మీకు పిల్లలకి తొందరగా జ్వరం అలాంటివి తగ్గుతాయి. సో ఇంక ఇక్కడ వచ్చేసి డ్రెస్సులు అయితే చూపిస్తున్నాము. పేర్లేమి ఎవరెవరు తెచ్చారనేది నేనేం చెప్పట్లేదు, కానీ డ్రెస్సులు అయితే ఒక జస్ట్ చూపిస్తున్నాను అనమాట. చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఫ్రాక్స్, బుడ్డి బుడ్డి స్కర్ట్స్ అసలు భలే ఉన్నాయి. అసలు వేస్తే హన్వి ఎంత ముద్దుగా ఉందో దాంట్లో, చాలా బాగుంది. దీని Birthday తర్వాత కూడా హన్వి పాపని ఒక ఫోర్ డేస్ ఏమో హాస్పిటల్లో పెట్టామన్నమాట. తనకి ఇన్ఫెక్షన్ అయింది, వైరల్ ఇన్ఫెక్షన్, జ్వరంలో వైరల్ వైరల్ ఫీవర్లో ఇన్ఫెక్షన్ అయిందనమాట. సో ఇంకా అది తగ్గాలంటే ఇంజెక్షన్స్ పెట్టాలి అని చెప్పారు. అందుకు ఫోర్ డేస్ హాస్పిటల్లోనే ఉంది. చాలా బాధేసింది అంటే, ఎందుకంటే చేతికంతా ఇంజెక్షన్స్ అలా చేస్తారు కదా, ఎంత ఏడ్చిందో అసలు, చాలా బాధ అనిపించింది. సో ఇంక ఇవి అనమాట మా హన్వి పాప Birthdayకి వచ్చినవి Birthday ఫ్రాక్స్. సో కాకపోతే అన్ని పెద్ద సైజ్ అనమాట, ఇప్పుడు తను వేసుకోలేదు, ఇంకా ఇంకా కొంచెం ఎదగాలి తను. సో ఇందులో మీకు ఏ ఫ్రాక్ నచ్చింది అనేది నాకు కింద కమెంట్లో చెప్పండి. సో ఇది అండి ఇవాళ వీడియో. రేపు మళ్ళీ మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, మీకు నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. తర్వాత ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే కమెంట్ కూడా పెట్టండి ఏ డ్రెస్ బాగుంది అనేది. ఇక్కడ లాస్ట్లో మా ముగ్గురి పిక్ అయితే యాడ్ చేశాను చూడండి, నేను, లావణ్య, సుమ.